Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు యాభై ఒకటి పదిహేడు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ప్రియమైన వాళ్ళారా, భక్తుడైన దావీదు పాపము చేసిన తర్వాత నాతాను ప్రవక్త ద్వారా గద్దింపు పొంది మరి దేవుని ఎదుట ఎంతో పశ్చాత్తాపముతో, వినయముతో, తగ్గింపుతో మరి దేవునికి రాస్తున్న కీర్తన అండి ఇది. దేవునితో చేస్తున్నాడు ప్రార్థన. ఏమని ఎంతో దీనత్వం కలిగి ప్రార్థన చేస్తున్నాయా, నేను పాపములో పుట్టినవాడను, నన్ను కరుణించు, హిమము కంటే నన్ను తెల్లగా మార్చయ్యా, నన్ను కడుగు ప్రభువా అంటూ ఎంతో తగ్గింపుతో దీనత్వంతో తన్ను తాను ఆ దేవుని ఎదుట తను చేసిన ప్రతి పాపమును ఒప్పుకుంటూ దేవుని వైపు తిరిగి ఎంతగానో దేవుణ్ణి వేడుకుంటున్నాడు. ఒకసారి ఆలోచించండి, ఎప్పుడైతే మనము వినయము దీనత్వం కలిగి ఉంటామో, మన హృదయము పశ్చాత్తాపముతో నిండి ఉంటుందో, ప్రియమైన వాళ్ళారా, ఇవన్నీ కూడా మనల్ని మనం పరిశుద్ధపరచుకోవటానికి సూచనగా ఉన్నాయి. ఇక్కడ దావీదు కూడా తన హృదయము పరిశుద్ధపరచబడాలి అంటూ విరిగి నలిగిన హృదయాన్ని తను కలిగి ఉన్నాడు. మరి దేవుడంట ఆ విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యము చేయడండి, అంటే నిర్లక్ష్యము చేయుడు, లక్ష్య పెడతాడు ఆ విరిగి నలిగిన హృదయాన్ని. కాబట్టి ఏ దినము కూడా మరవనే మరవకూడదండి. కాబట్టి నలిగిన హృదయాన్ని దేవుడు ఇష్టపడతాడు, ఎందుకంటే అది పరిశుద్ధతకి సాదృశ్యంగా ఉంది. మరి ఎవరైతే చేసిన పాపమును పశ్చాత్తాప పడతారో అది దేవుని క్షమాపణకి సాదృశ్యంగా కనపడతా ఉంటుంది. కాబట్టి ఆ రీతిగా వారి పట్ల దేవుడు తన ప్రేమను చూపిస్తున్నాడు, వారు చేసిన ప్రతి పనిని గ్రహిస్తున్నాడు. కాబట్టి ఎప్పుడు కూడా పరిశుద్ధ హృదయాన్ని కలిగి ప్రభువును స్తుతించాలి, ప్రభువుని వేడుకోవాలి, ప్రభువుని క్షమాపణ అడగాలి. ప్రియమైన వర్లరా, ఇక్కడ దావీదు తను చేసిన తప్పిదము నిమిత్తమై పరిశుద్ధమైన హృదయముతో దేవుణ్ణి వేడుకుంటున్నాడు. అయ్యా, నేను చేసిన పాపము నాకు తెలుసు ప్రభువా, నేను స్పష్టంగా ఎరిగి ఉన్నాను అంటూ దేవుణ్ణి వేడుకుంటున్నాడు, పశ్చాత్తాపం కలిగి ఉంటున్నాడు. కావున అటువంటి పరిశుద్ధతనంట దేవుడు ఇష్టపడతాడంటండి. పశ్చాత్తాపాన్ని దేవుడు ఇష్టపడతాడు, వారిని క్షమిస్తాడు, వారి పట్ల దేవుడు ప్రేమ చూపిస్తాడు, వారిని దేవుడు ధైర్యపరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.